పదోన్నతులు కల్పించాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయాల్లో పనిచేస్తున్న ఇంజనీరింగ్ సహాయకులు మంగళగిరిలోని జనసేన కార్యాలయం వద్ద ఆందోళన చేశారు. ఆరేళ్ల కిందట ఇంజనీరింగ్ సహాయకులుగా ఉద్యోగంలో చేరామని, అప్పటి నుంచి ఎలాంటి పదోన్నతులు లేవన్నారు. బీటెక్, డిప్లొమా చేసిన పదో తరగతి స్థాయి వారితో కలిసి పనిచేస్తున్నామన్నారు. తమను ఏ శాఖ కింద ఉద్యోగంలోకి తీసుకున్నారనే అంశంపై ఇప్పటికీ స్పష్టత లేదన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి జేటీఓ లేదా ఏఈలుగా పదోన్నతి కల్పించాలని కోరారు.
ఇంజనీరింగ్ అసిస్టెంట్ స్టేట్ వైజ్ తొమ్మిది వేల మంది చిల్లర ఉన్నాము. ఈ ఉద్యోగానికి ఎంపిక వచ్చేసి డిప్లొమా మరియు బీటెక్ అర్హతతో మమ్మల్ని ఎంపిక చేసినారు. కాకపోతే మాకు ఇచ్చినటువంటి కేటగిరైజేషన్ మాత్రము టెన్త్ క్లాస్ లోపలే ఉంది. కాబట్టి మాకు కేటగిరైజేషన్ ప్రకారము జేటీఓ క్యాడర్ ఇవ్వమని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఉద్యోగం వచ్చి ఆరు సంవత్సరాలు అయింది, కానీ మాకు మాతృశాఖ ఏంటి అనేది కరెక్ట్గా తెలియదు. ఒక ఇంజనీర్ అధికారి కావాలి అని ఉన్న ప్రతి చోట ఇంజనీరింగ్ అసిస్టెంట్ని ప్లేస్ చేస్తున్నారు, కానీ ఉద్యోగాన్ని నిర్వర్తించే అవకాశాన్ని మాకు కల్పిస్తున్నారు, కానీ మాకు ప్రమోషన్స్ కానీ మాకు మాకు వెనక చూపు చూపిస్తున్నారు.
రెండు వేల పంతొమ్మిదిలో రిక్రూట్ అయ్యామండి. రెండు వేల పంతొమ్మిది నుంచి మేము అసోసియేషన్ స్టార్ట్ చేసుకున్న కాడి నుంచి ఎన్నోసార్లు ఈఎన్సీ గారి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నాము. మాకు ప్రమోషన్ ఛానల్, మేము ప్రమోషన్ కూడా అడగట్లేదు, ప్రమోషన్ ఛానల్ కల్పించమని చెప్పాము. డిప్లొమా అండ్ బీటెక్తో క్వాలిఫై అయ్యి వచ్చిన వాళ్ళము. ఈ blue print operator tenth class qualification కింద పెట్టిన తర్వాత మేము ఎక్కడికి వెళ్ళాలి? మాకు ప్రమోషన్ ఛానల్ ఇప్పుడు టెన్త్ క్లాస్ దగ్గరికి వెళ్ళాలా, లేకపోతే మా క్వాలిఫికేషన్ అయిన డిప్లొమా దగ్గర నుంచి జేటీఓ దగ్గర నుంచి నెక్స్ట్ ప్రమోషన్ ఛానల్కి వెళ్ళాలా అని మేము అడుగుతుంటే మీకు ఇస్తామని చెప్తున్నారు, కానీ ఏమీ ఇవ్వట్లేదు.